అందరికీ నమస్కారం. మేమందరం డాన్స్ మాస్టర్సం, డాన్సర్సం, అంటే యాంకర్స్ అందరు కలిపి ఒక నెల్లూరులో డాన్స్ యూనియన్ని నడిపిస్తున్నాం. మాది నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్. ఇది గత రెండు వేల పదహారులో మొదలైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారంలో నటరాజ్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు, సెక్రటరీ బుచ్చి చంద్రగా ఎన్నుకోబడ్డారు, ట్రెజరర్ కొడవూరు వెంకిగా ఎన్నుకోబడ్డారు. అలాగే మిగతా కార్యవర్గం అంతా ఉంది. సో ఈ కొత్త కార్యవర్గం వాళ్ళ యొక్క ప్రయాణం ఎలా ఉండిపోతుందంటే, కళకు సంబంధం లేని వాళ్ళు అనేక మంది నెల్లూరు నగరం మొత్తం ఆక్రమించున్నారు. అంటే మేము డాన్సర్లం, డాన్స్ మాస్టర్లం, మేము నేర్పించి ఎంతో తయారు చేసాం. అలాంటిది మాతో పాటు వెనక కార్లో కూర్చొని వచ్చే వాళ్ళు, డ్రైవర్లు ఎవరో కొంతమంది వచ్చేసి కళకు సంబంధం లేకుండా బ్యానర్లు సృష్టించుకుంటున్నారు. ఇది ఎక్కడికి కరెక్ట్ న్యాయం అంటే మీకు ఉభయకర్తలకు అందరికీ తెలియజేయబడుతుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు ప్రపంచం మొత్తం పాకిపోయింది. ఈ సోషల్ మీడియా వేదికగా మేము చెప్పుకునేది ఏంటంటే, ఉభయకర్తలు, గ్రామాల్లో ఉండే ఉభయకర్తలు బాగా గుర్తించండి. మీకు ఎన్నో ఏళ్ళగా మేము తెలుసు, డ్యాన్స్ మాస్టర్లుగా మా బ్యానర్లు మీకు తెలుసు, ఎంతోమంది ఉన్నాం. మీకు అందరూ మేము చెప్పుకునేది, కొత్త కొత్తలు మీ ఊరికి వచ్చి మరీ ప్రోగ్రామ్స్ అడిగి తీసేసుకుంటున్నారు. కానీ వాళ్ళు కరెక్ట్ చేస్తారా చేయరా, ఎంతమంది కరెక్ట్ చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అనేది మీకు తెలుసు. ఇప్పటికే చాలామంది తెలియకుండా వచ్చిన వాళ్ళకి డబ్బులు ఎక్కొట్టి మరీ వాళ్ళు మోసం చేసి పంపిస్తున్నారు. అలాంటి వాళ్ళని ప్రోత్సహించబాకండి ముందుగా. అలాంటిగా మా యొక్క డాన్స్ అసోసియేషన్ని మేము అభివృద్ధిలో తీసుకువస్తాం. అలాగే మంచి మంచి కార్యక్రమాలని విలేజ్ల్లో తిరునాళ్ళకు, ఫంక్షన్లకు చూపిస్తాం. అలాగే పెళ్ళిళ్ళకు కూడా మంచి మంచి వెడ్డింగ్ ఈవెంట్లు చేస్తున్నాం. ఇవన్నీ మా ఒక కళ. ఈ కళకు మేము న్యాయం చేస్తాం. మాకు ఎప్పుడు కూడా మా మీడియా సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం.